Hi friends, welcome to my channel. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఏటుకు వచ్చాము చేపల కోసం. చూడండి ఫ్రెండ్స్, మా ఏరియా ఎలా ఉందో. మేము చేపలు వేట చేసే ప్రదేశం ఫ్రెండ్స్ ఇది. కొండలు ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్.
వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజైతే కూరకు వచ్చాము, చూడాలి ఏం పడతాయో చూసి.
ఫ్రెండ్స్ నీళ్ళలోకైతే వెళ్తూ ఉన్నాము. ఆయన మాట్లాడడానికి తెగ సిగ్గుపడిపోతున్నాను ఫ్రెండ్స్, కొత్త. చూడండి ఫ్రెండ్స్, మా ఊరు మా ఊరి ఏ ఏ ఊరు ఇది? ఈ కొండ ఏ ఊరిది మంది?
మారం
ఇది తంబారం కొండ ఫ్రెండ్స్. మా ఊరి పక్కన, రేవు పక్కన ఇది కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి, అసలు మా ఊరు ఎంత బాగుంటుంది అంటే ఫ్రెండ్స్, అంత హాయిగా ఉంటుంది మా ఊరిలో ఉండడం. బాగా పల్లెటూరు ఫ్రెండ్స్ ఇది. చాలా కొండలు, చల్లటి వాతావరణం. చూడండి ఫ్రెండ్స్, ఇదేమో మల్లవరం కొండ ఫ్రెండ్స్. ఇంకా మా ఊరు కొండ చూపిస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు మా ఊరి కొండ చూపిస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నీళ్ళల్లోకి చేపల వేట కోసం వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వాటర్ లేపుతున్నారు. ఏమైనా చేపలు ఉన్నాయో లేదో చూద్దాం ఫ్రెండ్స్. అప్పో చూడండి ఫ్రెండ్స్, పెద్ద చేప పడింది. దీన్ని మోస అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇంకో వాట అయితే లేపుతున్నారు. ఈ వాటిలో ఏం పడ్డాయో చూద్దాం. ఇందాకైతే మోసు వల్లెపు తట్లు పడ్డాయి. ఇప్పుడు ఈ వాటిలో ఏమైనా ఉందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. ఏవైతే ఎగురుతున్నాయి ఫ్రెండ్స్, ఉన్నట్టే ఉన్నాయి కాసిన.
గురకనే ఎక్కువ గురకే కాబట్టి ఎర్ర గురక
ఈసారి నల్ల గురక వచ్చింది ఫ్రెండ్స్ అంతా. ఇదంతా నల్ల గురక ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా? అన్నీ గురకలే పడ్డాయి ఫ్రెండ్స్ మళ్ళీ.
అంతా ఒక తెర, అంతా నల్ల ఒక రకం అట్లా తిరుగుతూనే ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, వీటన్నిటిని విదిలిచ్చి ఆపాలో వేసుకుంటున్నాము. ఈరోజైతే మస్తు పడ్డాయి ఫ్రెండ్స్.
కూరకాయ కదా వచ్చింది, కూరకాయ వచ్చింది సరిపోతాయి.
కూరకనే ఫ్రెండ్స్, లేకపోతే అన్నీ తీసుకెళ్ళేవాళ్ళము. ఇదిగోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వాట వేస్తున్నారు. ఈసారి ఏం చేపలు వస్తాయో చూద్దాము.
పెద్దది
కొట్టిందా? ఇందాక నేను చూశాను సినయ్య, పైన నీళ్ళ పైన తేలుతో పోతుంది. చూడండి ఫ్రెండ్స్, వాట వేసారు. ఇప్పుడు ఏం చేపలు పడతాయో చూద్దాం.
డ్యామ్లో అయితే ఒకటైతే తెల్ల రాటు, నాలుగు రాట్లు.
గాలికి తెప్ప వెళ్ళిపోకుండా ఉండాలంటే ఇదిగోండి ఇలా లంగర్ రాయి ఇరవై కేజీలు ఉంటుంది ఫ్రెండ్స్ రాయి. అది నీళ్ళల్లో దింపుకోవాలి ఫ్రెండ్స్. అలా దింపుకుంటే పడవ గాలికి వెళ్లకుండా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి పట్టిన చేపలన్నీ లేపుతున్నారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి పట్టుకోవడం అయితే అయింది. ఇంక నీళ్ళల్లో నుంచి బయటకు వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, బయలుదేరుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వేటకైతే ఈ పడ్డాయి చేపలు. ఏం చేపలు అవి?
ఇవైతే తట్లు, ఇవి ఇదైతే మోసు రాగండి అంట.
ఏవి? ఎంత ఉంటుంది అయితే?
దా దగ్గర దగ్గరగా ముప్పై కేజీ ఉంటుంది. ఇవి అయితే గురకలు.
ఈరోజు వేటకైతే ఇవి పడ్డాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చేపలు. ఇంకైతే ఇంటికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇంటికి బయలుదేరుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇది కనిపిస్తున్నవే మా ఊరి కొండలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. ఇదిగోండి మా ఊర్లో ఎక్కువ పాడి ఎక్కువ ఫ్రెండ్స్, బర్రెల పెంపకం ఎక్కువ. చూడండి, ఇవి పొద్దున్నుంచి ఇక్కడ వచ్చి మేత మేసుకొని సాయంత్రానికి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్.
చూస్తున్నారుగా, ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళే దారి ఏటు దగ్గర నుంచి. మా ఊరు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే ఇంకో పది మందికి వెళ్తుంది ఫ్రెండ్స్. మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ చాలా అవసరం ఫ్రెండ్స్ మాకు. Okay friends, bye.